హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి PNR ఫ్యామిలీ ఢాబాలో చేసే చికెన్ లివర్ ఫ్రై అన్నమాట. ముందుగా అయితే చికెన్ లివర్ని నీట్గా కడిగి ఇలా ఉప్పు పసుపు వేసి ఇలా ఉడికించాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికించిన తర్వాత అయితే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్రైకి సరిపడా. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి కట్ చేసి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. జీడిపప్పు కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. జీడిపప్పును కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ది వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, మనం పసుపు ఉప్పు వేసి లివర్ని అయితే ఉడికించాం కదా, ఆ ఉడికిన పీసెస్ అయితే మనం ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే కేజీ ఫ్రెండ్స్, నేను చూపించేది అయితే మీకు కేజీ. ఇది పెద్ద కడాయి కాబట్టి కొంచెమే కనిపిస్తుంది. మొత్తం వేసుకొని అయితే తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకూడదు ఫ్రెండ్స్. అడుగంటితే బాగుండదు అన్నమాట టేస్ట్. ఇలా అయితే తిప్పుతూ ఉండాలి.
నేను ఈ వీడియో అయితే లాంగ్గా ఏం చూపించట్లేదు ఫ్రెండ్స్, షార్ట్గానే చూపిస్తున్నాను. అందులో చికెన్ లివర్ ఫ్రై అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్ చేసుకోవడం. ఆయిల్లో అయితే ఈ లివర్ని అయితే ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే లివర్ ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇందులోకి అయితే పసుపు, కొద్దిగా కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసిన తర్వాత అయితే ఈ విధంగా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కువ అడుగంటుతుంది అనమాట, సో చూసుకోండి. అడుగంటితే టేస్ట్ బాగుండదని చెప్పాను కదా. నెక్స్ట్ అయితే ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేయకూడదు. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసుకోవచ్చు. వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అయితే లివర్ ఫ్రై అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ అలానే మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్ బాక్స్లో. ఈ వీడియోని షేర్ చేయండి friends. Thanks for watching. Love you all.